సున్నం చెరువు మొత్తం విస్తీర్ణం ఇరవై ఆరు ఎకరాలు. చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో భారీ షెడ్స్, భవనాలు కూల్చివేస్తున్నారు హైడ్రా అధికారులు. సున్నం చెరువు ఎఫ్టీఎల్ లో ఉన్న సర్వే నంబర్లు పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహారు పదుల సంఖ్యలో షెడ్స్ నిర్మించి వ్యాపారాలు నిర్వహిస్తున్నారు కబ్జాదారులు. భారీ బందోబస్తు మధ్య నడుస్తున్న హైడ్రా కూల్చివేతలు.
అయితే ఓకే, మీరు కూలగొట్టండి, మేము కాదంటం లేదు. ఇన్నాళ్ళు మేము ఆగాం కదా, ఏడు సంవత్సరాల నుంచి కట్టకుండా ఉంచాం. సరే కోర్టుకి వెళ్ళాం, కోర్టు ఏ తీర్పిస్తే ఆ తీర్పు.
ఇది ఎఫ్టీఎల్ఏ కాదండి, దాని టీఎల్సీ ఎల్ఆర్ఎస్ అన్నీ ఉన్నాయి. టీఎల్సీ ఇచ్చింది గవర్నమెంటే కదా.
చూపించమని మా దగ్గర ఉన్న ప్లాన్ ప్రకారం అక్కడ సరిగా అది లేదు. ఇది ఎయిటీ ఫీట్ రోడ్డు, మాకేమీ ఉండదు. చూడండి, మావన్నీ చూడండి, ఉంటాయి. తీయండి, ఫోటోలు తీసి చూపించండి. ఏడు సంవత్సరాల నుంచి మేము కట్టలేదు, ఆపేసాం. కోర్టులో వేసాం కేసు, మాకు ఇలా అంటున్నారు ఏంటి అని.
అన్నా అన్నా ఇక్కడ ఉన్నా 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 ఇగో ఎక్కడున్నాయినా నేను ఇక్కడే ఉన్నా.
చేస్తున్న హైడ్రా సిబ్బంది. వాళ్ళు కరెంట్ కనెక్షన్ తీసినట్టున్నారు.
తీసేసి
కూల్చివేస్తున్న హైడ్రా సిబ్బంది.
టెన్షన్ పడుతుంది.
లైవ్ లైవ్
కదా. ఇరవై ఎనిమిది నెల ఇరవై ఎనిమిది రోజులు ముప్పై ఎనిమిది రోజుల పాప కేసీఆర్ నిరాహార దీక్ష చేసి తెప్పించాడు తెలంగాణ. ఈయన ఊరికనే వచ్చి ఎక్కిపోయి గద్దె ఎక్కిపోయి కూలగొట్టడానికి మాలాంటి వాళ్ళవి. నిజంగా మేమేం అన్యాయంగా కట్టలేదే, డబ్బులు ఇచ్చి కొనుక్కొని కట్టుకున్నది, లంచాలు తీసుకోలే, మేము కట్టుకున్నాం డబ్బులు ఇచ్చి, అందుకేనా ఈయన ఎన్నుకున్నాము.
మీరు కొనేటప్పుడు
అదే మాకు అందుకే కదండి కేసు వేసాము. ఒకళ్ళు రాంగ్ అయితే కూల్చేయండి, రాంగ్ ఉంటే కూల్చండి.
ఇంకా ఇంకా రీకాంటూర్ సర్వే జరగలేదు కదా.
సర్వేలో మాది రాంగు అంటే రేవంత్ రెడ్డి కూల్చేయ్యా, నువ్వు కూల్చు.
సార్ ఈయన ఈ నాగేంద్ర అంట సార్, ఈ బిల్డర్, సైట్ ఓనరు, బిల్డింగ్ ఓనరు. హైదరాబాద్.